హాయ్ అండి, welcome back to my channel. So Bigg Boss season సెవెన్లో విన్నర్ అయ్యారు పల్లవి ప్రశాంత్. సో తిను ఒక్కసారిగా నాగార్జున గారు పల్లవి ప్రశాంత్ విన్నర్, ఈ సీజన్ విన్నర్ అని అనౌన్స్ చేయగానే తనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వెంటనే నాగార్జున కాళ్ళ మీద పడి నాగార్జునకైతే కొంచెం నమస్కారం చేశారు. దాని తర్వాత సో చాలా ఎమోషనల్గా మాట్లాడారు. సో ఏంటంటే తను ఈ స్టేజ్కి రావడానికి తన నాన్న, సో నెక్స్ట్ నాగార్జున గారు ఇన్స్పిరేషన్ అని కూడా చెప్పేశారు. సో దాని తర్వాత తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానని చెప్పారు. తను ఏ విధంగా అయితే సో రైతుల కోసం ఈ గేమ్ ఆడానని అయితే చెప్పారు. సో అదేవిధంగా ఏంటంటే తను ఈ ఈ గేమ్లో విన్ అయిపోయి సో తనకైతే థర్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే అమౌంట్ అయితే ప్రైజ్ మనీ అయితే వచ్చింది. సో దీంతో పాటు fifteen lakhs worth diamond jewellery cheque కూడా ఇచ్చేశారు. దాంతోపాటు so Maruti Suzuki latest model కార్ని కూడా ఇచ్చేశారు. సో ఇవన్నీ ప్రశాంత్ అయితే గెలుచుకున్నాడు. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో దాంట్లో తను ఇస్తానన్నట్టుగానే రైతుల కోసం థర్టీ ఫైవ్ ల్యాక్స్ని ఖర్చు పెడతానని అయితే చెప్పాడు. సో ఆ థర్టీ ఫైవ్ ల్యాక్స్లో ఒక్క రూపీ కూడా తన కోసం ఖర్చు పెట్టుకోకుండా సో మొత్తం కూడా రైతులకి ఎవరైతే నీడెడ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి మాత్రం హెల్ప్ చేస్తాననేది కంపల్సరీ అన్నారు. ఎందుకంటే వాళ్ళ వల్లే తనైతే ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాను. సో తనకి తను గెలవడానికి కారణం రైతులే కాబట్టి సో వాళ్ళకి నేను కంపల్సరీ హెల్ప్ చేస్తానని అయితే చెప్పాడు. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఆ థర్టీ ఫైవ్ ల్యాక్స్ వర్త్ మొత్తం ఆ రైతులకి ఖర్చు పెడతానని ఇచ్చిన మాటను తప్పనని అయితే అన్నాడు. సో తర్వాత కార్ అయితే వాళ్ళ డాడీకి ఇస్తానని అయితే చెప్పాడు. ఇంకా ఆ జ్యువెలరీ వచ్చేసి మదర్కి ఇస్తానని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో తను తన జీవితంలో చాలా అప్ అండ్ డౌన్స్ చూశాను. సో కానీ ఈ మూమెంట్ వస్తుందని అస్సలు అనుకోలేదు అని కూడా అన్నాడు. చాలా టైమ్స్ అనుకున్నాను బిగ్ బాస్లో వెళ్ళాలని, కాకపోతే నాకు ఛాన్స్ వస్తుందో రాలేదో అని అనుకున్నాను. కానీ సో కంప్లీట్గా సో నాకు ఇప్పుడు ఛాన్స్ వచ్చింది, ఫైనల్లీ నేను విన్నర్ అయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అన్నాడు. సో దీనికి కారణం హౌస్ మేట్స్లో కూడా కొంతమంది తనని బాగా మోటివేట్ చేశారు. సో బాగా ఇన్స్పైర్ చేశారు. ఏంటంటే వాళ్ళు బాగా ఎంకరేజ్ చేయడం వల్లే సో నేనైతే ఈ పొజిషన్లో ఉన్నానని కూడా అయితే చెప్పాడు. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో బిగ్ బాస్ చరిత్రలోనే ఇది ఫస్ట్ టైం అనమాట కామన్ మ్యాన్ వచ్చేసి ఒక సెలబ్రిటీగా చేరడం, సెలబ్రిటీగా మారడం. సో ఈ ప్ల ఈ పల్లవి ప్రశాంత్ పేరు అనేది సో ఈ బిగ్ బాస్ సీజన్లోనే సో నిలిచిపోతుంది. బిగ్ బాస్ సీజన్ సెవెన్ అనేది చాలా గుర్తుండిపోయే విషయం అనమాట. ఎందుకంటే ఒక కామన్ మ్యాన్, ఒక ఎక్కడో తెలియని వ్యక్తి, సో ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టిన ఇతను, సో దీనికి ఎలాంటి ఫిలిం బ్యాక్గ్రౌండ్ కానీ, సో ఎలాంటి సీరియల్స్ బ్యాక్గ్రౌండ్ కానీ, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ అనేది లేదు. కానీ అలాంటి నార్మల్ పర్సన్ వచ్చేసి సో ఈ రోజైతే సెలబ్రిటీగా మారిపోయాడు. Bigg Boss seven season winner అయితే అయ్యాడు. సో కంప్లీట్గా తినైతే థర్టీ ఫైవ్ ల్యాక్స్ అమౌంట్తో పాటు ఒక మారుతి సుజుకి కార్ అయితే గెలుచుకున్నాడు. అలాగే జోయాలుకాస్ వాళ్ళు ఇచ్చిన ఫిఫ్టీన్ ల్యాక్స్ డైమండ్ జ్యువెలరీని కూడా సొంతం చేసుకున్నాడు. సో ఇదండి తిను గెలుచుకున్న మొత్తం అమౌంట్. ఈ అమౌంట్ కంటే కూడా సో ఈ అందరూ ఈ ప్రపంచంలో ఉన్న అందరి ప్రేమనైతే గెలుచుకున్నాడు. ఆ వాళ్ళ ప్రేమ వల్లే సో వీళ్ళైతే ఈరోజు ఈ ప్రేక్షకుల ప్రేమ వల్లే తనైతే ఈ స్టేజ్కి వచ్చానని అయితే చాలాసార్లు అయితే చెప్పాడు. ప్రేక్షకులందరికీ చాలా thank you కూడా చెప్పాడు. సో తను ఇచ్చిన మాటను తప్పకుండా కంపల్సరీ తనకు వచ్చిన prize money thirty five lakhs అయితే ఎవరైతే రైతులు ఉన్నారో రైతులకి ఎవరికైతే నీడెడ్ ఉందో వాళ్ళ కోసమే ఖర్చు చేస్తానని అయితే అన్నాడు. సో తన కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోనని అయితే చెప్పేశాడు. సో నెక్స్ట్ వచ్చిన కార్ ఇంకా జ్యువెలరీ మాత్రం పేరెంట్స్కి ఇస్తానని అయితే చెప్పాడు. సో ఈ బిగ్ బాస్ ఇచ్చిన అవకాశం వల్ల తను తన పేరెంట్స్కి మంచి నేమ్ వచ్చిందనేసి పేరెంట్స్ కూడా అన్నారు. సో చాలా హ్యాపీ మూమెంట్, ప్రౌడ్ మూమెంట్. ఒక నార్మల్ వ్యక్తి ఆ బిగ్ బాస్ సీజన్ సెవెన్లో అంత విన్నర్ అవ్వడం అనేది ఒక నార్మల్ విషయం అయితే కాదు. సో చాలా గ్రేట్ న్యూస్ అనే అనుకోవాలి. ఎందుకంటే దాంట్లో తనకి పోటీగా సెలబ్రిటీస్ ఉన్నారు, శివాజీ గారు ఇంకా అమర్దీప్ అయితే ఉన్నారు. వీళ్ళకైతే ఎంతో కొంత సినిమా సీరియల్ బ్యాక్గ్రౌండ్ అయితే ఉంది. కాకపోతే సో తినకి మాత్రం ఎలాంటి సినిమా బ్యాక్గ్రౌండ్ అయినా సీరియల్స్ బ్యాక్గ్రౌండ్ అయినా ఎలాంటిది అయితే లేదు. కానీ ఒక ఆర్డినరీ పర్సన్ అయి ఉండి తనైతే ఇంత పెద్ద సక్సెస్ని సాధించడం అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. తను కూడా చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాడు. అయితే ఎవరైతే తనకి ఓటు వేసి గెలిపించారో వాళ్ళందరికైతే ధన్యవాదాలు తెలుపుకున్నాడు. ఫైనలీ తను గెలుచుకున్న అమౌంట్ ఎంత అంటే thirty five lakhs rupees. Next ఒక Maruti Suzuki car, next fifteen lakhs worth diamond నెక్లెస్ని అయితే గెలుచుకున్నాడు. సో ఇదండి వీడియో. సో మీకైతే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక ఆర్డినరీ పర్సన్ సెలబ్రిటీగా మారినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది కింద కామెంట్ చేయండి. సో వీడియో నచ్చింది అనుకుంటాను. Bye bye.